మందమర్రి లో జరిగిన CITU రాష్ట్ర పదిహేడవ మహాసభలో CITU ప్రధాన కార్యదర్శిగా తుమ్మల రాజారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు సోమవారం తుమ్మల రాజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ CITU పదిహేడవ మహాసభలో నూతనంగా రాష్ట్ర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని, రాష్ట్ర అధ్యక్షులుగా మంద మంద నరసింహారావు, ప్రధాన కార్యదర్శిగా తుమ్మల రాజారెడ్డి అయినా తమను ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ మహాసభలో కేంద్రంలో నరేంద్ర మోడీ తీసుకువస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలపై ఉద్యమించాలని నిర్ణయించడం జరిగిందన్నారు. నరేంద్ర మోడీ అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పన్నెండున నిర్వహించనున్న సమ్మెలో అన్ని కార్మిక సంఘాలకు కార్మిక వర్గం పాల్గొని మోడీ ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగేలా సమాయత్తం చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న చట్టాల కారణంగా కార్మికుల హక్కులపై యూనియన్లు మాట్లాడే పరిస్థితి ఉందని, ఈ యూనియన్ కూడా గుర్తింపు సంఘంగా ఉండే అవకాశం ఉందని, కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై మాట్లాడే అవకాశం కూడా లేకుండా చేస్తుందని ఆరోపించారు. మోడీ తీసుకువచ్చిన నల్ల చట్టాలపై రైతులు చేసిన ఉద్యమం లాగా కార్మిక వర్గం కూడా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేట్ రకం కాకుండా ఎలాగైతే అక్కడి కార్మికులు ఉద్యమాలు చేపట్టారో అలాగే సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం కాకుండా కార్మిక వర్గం అలాంటి ఉద్యమాలకు సిద్ధం కావాలన్నారు.
సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ నిన్ననే పద్ పద్దెనిమిదో తారీఖు నాడు పదిహేడవ మహాసభలు విజయవంతం చేసుకొని ఇప్పుడు కొత్తగా నరేంద్ర మోడీ కార్మిక చట్టాలని ఈ మధ్య అమలు చేయడానికి కోసం సిద్ధపడ్డారు. దాని మీద ఒక ఉద్యమ బాట తీసుకోవాలని చెప్పి నిర్ణయం చేసినాం. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు సమ్మె పిలుపులు ఇచ్చినాయి. ఆ సమ్మెను విజయవంతం చేయాల్సిన బాధ్యత బొగ్గుగని కార్మికులను అందరూ ఉందని చెప్పి సిఐటియుగా భావిస్తున్నాం. ప్రధానంగా ఒక పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ, దీంట్లో చాలా కార్మిక వర్గానికి నష్టం చేసే చట్టాలు అని రూపొందించ రూపొందించబడ్డాయి. రేపు రాబోయే కాలంలో ఎన్నికలు ఉండే పరిస్థితి లేదు. ఎన్నికలుంటే కోడ్ల ఏదైతే రాయబడదో దాని ప్రకారం పెడితే సింగరేణిలో ఏ ఎన్నిక ఏ యూనియన్ కూడా గెలవదు. రిప్రజెంటేషన్లకే పరిమితం తప్ప రికగ్నైజేషన్లు ఉండవు. యాభై ఒక్క శాతం ఓట్లు రావాలి కాబట్టి ఏ కార్మిక సంఘానికి యాభై ఒక్క శాతం ఓట్లు రాకపోతే ఒప్పందాలు చేసే హక్కు కోల్పోతాం. ఒక సింగరేణిలే కాదు, దేశవ్యాప్తంగా వేతన ఒప్పందాలు ఉంటాయని నమ్మకం లేదు. దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలు జరిగితే యాభై ఒక్క శాతం ఓట్లు ఎవరు రావు కాబట్టి వీరు ఒప్పందాలు చేసే అర్హత లేదని చెప్తారు. అందుకని మనం చాలా కార్మికుల ఐక్యతతో కార్మిక సంఘాలు జాయింట్ యాక్షన్లుగా చాలా సమస్యలు పరిష్కరించుకున్నాం. ఎన్నో వందల వేల ఒప్పందాలు చేసిన బొగ్గుగని కార్మికులకు, కానీ ఇవన్నీ ప్రశ్నార్థకం కాబోతా ఉన్నాయి. అది లాభాల కావచ్చు, వాటా కావచ్చు, బోనసులు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఏదైనా సరే బార్గెనింగ్ చేస్తున్నాం. యాజమాన్యం ప్రభుత్వం కోసం చర్చించుకోవడానికి అవకాశం ఉంది.
ఇలా చర్చించుకునే అవకాశం లేకుండా కోర్టులలో చేసిండు, సమ్మెలు లేకుండా చేసిండు, కార్మికుల్ని కార్మిక సంఘాలను కలవకుండా చేస్తున్నారు. అందుకనే మేము నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు ఎట్లయితే ఉద్యమం చేసిండ్రో అట్లాంటి ఐక్యత తీసుకురావాలని చెప్పి సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. అట్లాగే ఏపీలో స్టీల్ ప్లాంట్కు ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎట్లాంటి ఉద్యమం వచ్చిందో ఆ ఉద్యమం ద్వారానే ఇలా స్టీల్ ప్లాంట్స్ కాపాడుకోగలిగింది. అందులో అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు మొత్తం రాష్ట్రమంతా ఏకతాటిపైకి వచ్చి ఆ స్టీల్ పరిశ్రమ కొంతవరకు ఆపుకోగలిగింది. అట్లే సింగరేణిలో అతిపెద్ద మన సింగరేణి సంస్థ తెలంగాణలో, దీన్ని కాపాడుకోవాలంటే సంఘాలకు అతీతంగా రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా సరే సింగరేణి లేని తెలంగాణ చూడలేము. మొత్తం బొగ్గుబాయిలన్నీ ప్రైవేటీకరణ ఇస్తున్నారు, ఇంకా వచ్చే పరిస్థితి లేదు. ఉన్న బొగ్గు బావిలు కూడా ఇవాళ రాజకీయ నాయకుల అండదండలతోటి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు సింగరేణి బొగ్గు బావిలను కూడా. అంటే ఇంకా కొత్త కార్మికులు వచ్చే అవకాశమే లేదు. అందుకే మెడికల్ బోర్డు బంద్ పెట్టిండ్రు. ఇంకా ఎవరన్నా అక్కడ అడపాదడప ఆత్మ చేస్తే వాళ్ళు డిస్మిసల్ సిద్ధపడుతూ ఉన్నారు, ఇంక్రిమెంట్ ఇంక్రిమెంట్ కట్ చేస్తున్నారు. అందుకని ఇలా కొత్త కొత్త స్కీములు ఇచ్చి కార్మికులు తగ్గియాలి ఎనిమిది వేల మందిని ఇవాళ తీసుకొస్తున్నారు. కానీ ఇలాగా గెలిచే కార్మిక సంఘాలు చెప్పుకున్న అది ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ ఇలా నోరుకు మెదుపులేని పరిస్థితి. ప్రభుత్వంతో అంటగాగుతున్నారు కాబట్టి ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి లేదు. వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని సింగరేణికి సంబంధించిన వెల్ఫేర్ కానీ, హాస్పిటల్ కానీ, స్కూళ్ళు కానీ, నివాస ప్రాంతాల సమస్యలు పరిష్కరించే పరిస్థితులు లేవు. ఆఖరికి కార్మికులు జీతాలు ఇవ్వాలన్నా ఎక్కడో అక్కడ అప్పు తీసుకొచ్చి ఇవ్వాల్సిన పరిస్థితులు సింగరేణి నెట్ట నెట్టివేయబడ్డారు. మరి ఇక సింగరేణి మనుగడ ఇవాళ ఈ పరిస్థితుల్లో చాలా కష్టకాలంలో ఉంది. అందుకనే ఇవాళ మన సంఘాలకు అతీతంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఒక ఉద్యమం కనుక చేపట్టకపోతే మెడికల్ బోర్డులు ఉండవు, అసలు ఏది లేదు. కార్మికుల ప్రాణాలని కార్మికులకి వదిలేసే పరిస్థితి ఉంది ఇలా.
ఇప్పుడు ఒక short break.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.